అందరికీ నమస్కారం. రేపు ఆదివారం రాగి చెంబులో నీళ్లను పోసి ఈ ప్రదేశంలో పెడితే చాలు, గంటలో మీ ఇంట్లో కోట్ల వర్షం కురుస్తుంది. మీకున్న కష్టాలన్నీ కూడా పోతాయి. మీ జీవితం మారిపోతుంది. అద్భుతాలు జరుగుతాయి. మీరు కోట్లకు అధిపతులుగా మారిపోతారు. ఇల్లు డబ్బుతో నిండిపోతుంది. విపరీత ధనలాభం కలుగుతుంది. ధనం రావటమే కానీ పోవటం అనేది జరగదు. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. డబ్బుకు లోటు అనేదే ఉండదు. రాగి చెంబు అనేది చాలా పవిత్రమైనది. అందుకే ఏ పూజలోనైనా సరే రాగి చెంబునే వాడుతూ ఉంటారు. రాగి చెంబును ఉపయోగించి మన కష్టాలను కూడా తొలగించుకోవచ్చు. ఈ రోజుల్లో అందరూ ధనం విషయంలో కష్టాలను, సమస్యలను ఎదుర్కొంటూనే ఉన్నారు. అప్పుల బాధలు కావచ్చు లేదా ఖర్చులు కావచ్చు, ఏదో ఒక విధానంలో ధనం విషయంలో సమస్యలు ఎదురు పడుతూనే ఉన్నాయి. ఇటువంటి భయంకరమైన ధన సమస్యల నుండి బయటపడడం కోసం ఆదివారం రోజు రాగి చెంబుతో నీళ్లు తీసుకొని ఒక పరిహారం చేయమని పరిహార శాస్త్రం చెబుతుంది. మరి ఆదివారం రోజు రాగి చెంబుతో ఏం చేస్తే మీకుండే ధన సమస్యలు పోతాయి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఒకే జాతి వారు తమలో తాము కొట్టుకుంటే ఏం జరుగుతుందో తెలిపే పురాణ కథను విందాం. ఫ్రెండ్స్, అయితే ఫస్ట్ మా వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఇక కథలోకి వస్తే, అంపశయం మీద ఉన్న భీష్ముడు ధర్మరాజుకు అనేక ఉపదేశాలు చేశాడు. వాటిల్లో ఒకటిగా ప్రచారంలో ఉన్న కథ ఇది. ఓసారి రెండు పావురాలు అడవి మీదుగా ప్రయాణిస్తూ ఉన్నాయి. అంతలోనే వాటికి నేల మీద పూసి ఉన్న ధాన్యపు గింజలు కనిపించాయి. అన్ని గింజలను ఒకసారిగా చూడగానే వాటిల్లో ఒక పావురం చిటక్కున దిగి ఆ ధాన్యాన్ని తినడం మొదలుపెట్టింది. దాని వెంటే రెండో పావురం నేల మీద దిగి ఆవగా ధాన్యాన్ని వెతకసాగింది. అలా తింటూ తింటూ ఒక వలలో చిక్కుకుపోయాయి. తమలాంటి పక్షుల కోసమే ఎవరో వేటగాడు అక్కడ ధాన్యాన్ని చల్లి ఉంటాడని తెలుసుకున్న ఆ రెండు పావురాలు దుఃఖంలో మునిగిపోయాయి. నీ వల్ల ఇలా జరిగింది. ఇంత అడవిలో గింజలను చూడగానే ముందు వెనక ఆలోచించకుండా వాలిపోవడమేనా? నీ అత్యాశ వల్ల ఇప్పుడు ఇద్దరు ప్రమాదంలో పడ్డాము చూడు అని అంది మొదటి పావురం. నన్ను నాతో పాటు రమ్మని ఎవరు చెప్పారు? అంత జాగ్రత్త తెలిసిన దానివైతే కాస్త ఓపిక పట్టి ఉండవచ్చు కదా అని ఎదురు పలికింది రెండో పావురం. ఇలా కాసేపు ఆ రెండు పావురాలు దర్శన పడ్డాయి. ఇంతలో అడవుల చప్పుడు వినిపించింది. వేటగాడు ఆ బావి దగ్గరికి వచ్చేస్తున్నాడు. జరిగిందంతా కూడా జరిగిపోయింది. ఈ వేళ చూస్తే చిన్నదిగా ఉంది, పైగా కాస్త వదులుగా కూడా కనిపిస్తుంది. మనమిద్దరము ఒక్కసారిగా ఈ వలతో పాటుగా ఎగిరిపోయేందుకు ప్రయత్నం చేద్దాము అంది మొదటి పావురం.
మొదటి పావురం చేసిన సూచన బాగానే ఉన్నట్లు తోచింది రెండో పావురానికి. వెంటనే ఆ రెండు కలిసి ఒక ఉదుటున వలతో సహా ఎగిరిపోయేందుకు ప్రయత్నం చేశాయి. అలా ఒకటి రెండు సార్లు గట్టిగా ప్రయత్నం చేసేసరికి వల కాస్త ఊగిపోవడంతో పావురాలు రెండు ఆకాశంలోకి ఎగిరిపోయాయి. వలతో సహా ఎగిరిపోతున్న పావురాలను చూసిన వేటగాడు నేల మీద నుంచి వాటిని అనుసరిస్తూ పరిగెత్తసాగాడు. అలా పరిగెడుతూ ఉన్న వేటగాడికి ఒక ముని ఎదురుపడ్డాడు. వేటగాడి పరుగును ఆకాశంలో వలతో సహా ఎగురుతున్న పక్షులను చూసి మునికి జరిగిన విషయమంతా అర్థమైంది. అల్లంత ఎత్తున పావురాలు ఆకాశంలో ఎగిరిపోతూ ఉంటే వాటి మీద ఇంకా ఆశతో పరుగెడు పెడుతున్నావేంటి? అవి నీకు చిక్కే అవకాశం లేదు కదా అని వేటగాడిని అడిగాడు ముని. అప్పుడు వేటగాడు, స్వామి, నేను వాటిలో అవి గొడవ పడడాన్ని నేను గమనించాను. అలా నిరంతరం గొడవ పడేవారు ఎంతోసేపు కలిసి ఉండలేరు. ఏ దిక్కున వెళ్ళాలి, వలను ఎలా వదిలించుకోవాలి అన్ని చిన్న చిన్న విషయాల మీద ఆ రెండు పక్షులు మరలి కొట్టుకుంటాయి. ఆ కొట్లాటలో అవి ఎక్కువసేపు వలను మోయలేవు. చూస్తూ ఉండండి, మరి కాసేపట్లో అవి నేల కూలడం తథ్యం అంటూ తన పరుగును కొనసాగించాడు. వేటగాడి మాటలు విన్న ముని ఆకాశం వంక పరీక్షగా చూశాడు. పక్షులు రెండు బిగ్గరగా అరుచుకుంటూ కనిపించాయి. మరి కాసేపట్లో వేటగాడు చెప్పిన మాట నిజమైంది. తమలో తాము గొడవ పడుతున్న పక్షులు నేల మీదకు జారిపోవడం కూడా గమనించుకోనేలేదు. ఒకే జాతికి చెందిన వారు తమలో తాము కొట్లాడుకుంటే అది వారి వినాశనానికే దారి తీస్తుందని ఈ కథ ద్వారా తెలుస్తుంది. ఇక వీడియోలోకి వస్తే, చాలామంది ధన సమస్యల వలన సతమతమైపోతూ ఉంటారు. అటువంటి వారందరూ కూడా చక్కగా ఆదివారం రోజు ఉదయం నిద్రలేచి స్నానం చేసే నీటిలో ఒక రాగి చెంబుడు తీసుకోండి. ముందు దాన్ని తలతల మెరిసేలాగా తోమండి. తర్వాత ఆ రాగి చెంబులో ఒక రెండు మిరపకాయను ఒక రెండు ముక్కలు చేసి వేయండి. ఎందుకంటే ఎండు మిరపకాయలు సూర్య భగవానుడికి సంకేతం. ఎండు మిరపకాయలను శక్తి ఉంటూ ఉంటుంది. జీవితాన్ని అద్భుతంగా మార్చే శక్తి ఎండు మిరపకాయకు ఉంటుంది. కనుక ముందు ఒక ఎండు మిరపకాయలకు వేయండి. ఆ తర్వాత ఈ చెంబులో నీరు కొద్దిగా పచ్చకర్పూరాన్ని కూడా వేయండి. పచ్చకర్పూరంతో పాటుగా చిటికెడు పసుపు కుంకుమను కూడా వేయండి. ఒక యాలుకను కూడా వేయండి. ఇవన్నీ దైవ సంబంధితమైన వస్తువులు, మన కష్టాలను తీర్చే వస్తువులు. ఇలా ఎండు మిరపకాయలు, పచ్చకర్పూరము, పసుపు, కుంకుమ, యాలకులు వేసిన తర్వాత ఈ చెంబును నీటితో నింపండి. ఈ నీటి మీద ఒక మందార పువ్వును పెట్టండి. తర్వాత ఈ చెంబును తీసుకొని వెళ్ళి మీ ఇంటి మెయిన్ డోర్ పైన కుడివైపున పెట్టండి. అక్కడ పెట్టే ముందు చిన్న ముగ్గు వేసి ఆ ముగ్గు మీద చెంబును పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత గంటలో మీ ఇంట్లో ఉన్న దరిద్రం అంతా కూడా పోతుంది. లక్ష్మీదేవి మీ ఇంటి వైపు అట్రాక్ట్ అవుతుంది. మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి. ఈ పరిహారాన్ని ప్రతి ఆదివారం చేస్తే మీకు తిరుగులేని రాజయోగం పడుతుంది.
కనుక అందరు కూడా ఆదివారం రోజు చెంబ నీటితో ఇలా చేసి శుభఫలితాలను పొందండి. ఆదివారం రాత్రి 2 లవంగాలతో ఈ చిన్న పరిహారం చేస్తే మీ మనసులో ఉన్న తీరని కోరికలన్నీ కూడా తీరిపోతాయి. మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి. అఖండ ఐశ్వర్యం కలుగుతుంది అని పండితులు చెప్తూ ఉన్నారు. కొంతమందికి ఎన్ని ప్రయత్నాలు చేసినా కొన్ని కోరికలు అనేటివి తీరవు. ఇలా తీరని కోరికలు ఉన్నవారు ఆదివారం రోజు రాత్రి పడుకునే ముందు ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, 24 గంటల్లో మీ కోరిక తీరే మార్గం తెలుస్తుంది. ఈ పరిహారం చేయడానికి ముఖ్యంగా కావలసినవి 2 లవంగాలు. లవంగాలు అందరి ఇళ్లల్లో ఉంటాయి. సుగంధ ద్రవ్యాలలో లవంగాలు చాలా ముఖ్యమైనవి. లవంగాలకు తంత్ర మంత్రాలలో, యజ్ఞ యాగాదులలో విశేషమైన ప్రాధాన్యత ఉంటుంది. లవంగాలకు ఎంతో అద్భుతమైన శక్తి ఉంటుంది. పరిపూర్ణమైన విశ్వాసంతో ఈ లవంగాల పరిహారం చేస్తే అద్భుతమైన ఫలితం ఉంటుంది. తీరని కోరికలు వెంటనే తీరిపోతాయి. మరి ఏం చేయాలి అంటే ఆదివారం రోజు రాత్రి పడుకునే ముందు ఒక 2 లవంగాలను తీసుకోండి. ఈ 2 లవంగాలను ఎడమ చేతిలో పట్టుకొని ఇంట్లోని అన్ని గదుల్లో అంటే బాత్రూమ్ సహా అన్ని గదుల్లో తిరగండి. అలా తిరిగేటప్పుడు మీ ఇష్టదైవం యొక్క నామాన్ని మనసులో అనుకోండి. ఆ తర్వాత ఈ లవంగాలన్నీ కూడా తల చుట్టూ 21 సార్లు తిప్పుకోండి. ఇప్పుడు ఒక గ్లాసులో లేదా బౌల్లో మంచి నీటిని తీసుకోండి. ఆ నీటిలో ఈ 2 లవంగాలను వేసుకోండి. ఇలా చేసిన తర్వాత గ్లాసును లేదా బౌల్ని మీరు ఎక్కడైతే పడుకుంటారో అక్కడ మంచి మంచం కింద పెట్టుకోండి. తల వైపు అయినా సరే పెట్టుకోవచ్చు, కాళ్ళ వైపు అయినా సరే పెట్టుకోవచ్చు. నేల మీద పడుకునేవారు కూడా తల వైపు కానీ కాళ్ళ వైపు కానీ ఈ నీటిని పెట్టుకొని పడుకోండి. మరునాడు ఉదయం నిద్రలేచి స్నానాది కార్యక్రమాలు ముగించుకున్న తర్వాత ఈ నీటిని తీసి ఏదైనా మొక్క మొదట్లో పోసేయండి. లవంగాలతో సహా పోసేయండి. అలా పోసిన తర్వాత మనసులోని కోరికలు చెప్పుకొని ఇంట్లోకి వచ్చేయండి. అంతే. ఇలా 7 ఆదివారాలు ఈ పరిహారం చేయండి. ఖచ్చితంగా తీరని కోరికలు ఉంటే తీరిపోతాయి. ఈ ఒక్కసారి ఈ పరిహారం చేస్తే 24 గంటల్లో మీకు మంచి మార్గం అలాగే మంచి మార్పు అనేది తెలుస్తుంది. కోరికలు నెరవేరడం మార్గాలు తెలుస్తాయి, దారులు తెరుస్తాయి. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఆదివారం రోజు 2 లవంగాలతో ఈ పరిహారం చేసి మీ కోరికలను నెరవేర్చుకొని మీ జీవితంలో సంతోషంగా జీవించండి. అలాగే ఆరోగ్య సమస్యలు అధికంగా ఉన్నవారు ఎప్పుడు ఏదో ఒక ఆరోగ్య సమస్య వెంటాడుతూ ఉన్నది అని అనుకునేవారు, జ్వరం లేదా తలనొప్పి లేదా ఇతర కారణాలు లేదా ఇతర ఆరోగ్య సమస్యలు, దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు ఉన్నవారు ప్రతి ఆదివారం కూడా సూర్యోదయానికంటే పూర్వమే నిద్రలేచి చక్కగా అభ్యంగన స్నానం చేసి సూర్యుడికి ఒక రాగి చెంబుతో నీళ్లు పోసి ఆ నీళ్ళల్లో ఎర్రటి మందార పువ్వును ఉంచి ఎండు మిరపకాయల గింజలను కూడా వేసి గంధం, పసుపు, కుంకుమలు వేసి సూర్యుడికి ఆర్ఘ్యప్రదానం చేసినట్లయితే మీకు ఎటువంటి ఆర్థిక సమస్యలు ఉన్నా తొలగిపోతాయి, లేదా అనారోగ్య సమస్యలు ఉన్నా సరే తొలగిపోతాయి. ఎటువంటి దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలైనా సరే వెంటనే తొలగిపోతాయని మన గ్రంథాల్లో చెప్తున్నాయి. అలాగే సూర్యుడికి ఆదివారం రోజు గోధుమతో చేసిన ఆహార పదార్థాలను నైవేద్యంగా పెట్టి ఎవరైనా సరే చిన్నపిల్లలు లేదా పేదవారికి పంచిపెట్టినట్లయితే మీకు ఆర్థిక సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. ఈ సమస్యలలో లేదా మీ పనులలో ఏదైనా ఆటంకాలు ఎదురవుతూ ఉన్నా సరే అవి కూడా తొలగిపోతాయి. ఆదివారం రోజు ఉదయం 9 గంటల లోపు సూర్యుడికి ఆర్ఘ్యప్రదానం చేసి ఆదిత్య స్తోత్రాన్ని 3 సార్లు పఠనం చేసినట్లయితే మీకు తీరని కోరికలు ఉన్నా సరే, ఎటువంటి ఆర్థిక సమస్యలు ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోతాయని జ్యోతిష పండితులు చెప్తున్నారు. ఎందుకంటే ఆదివారానికి అధిపతి సూర్యనారాయణుడు. సూర్యనారాయణుడు మనకు కనిపించే ప్రత్యక్ష దైవం. కాబట్టి మనకు ఆరోగ్య సమస్యలు ఉన్నా, మన పనులలో మనకు ఆటంకాలు జరుగుతూ ఉన్నా ఆదివారం రోజు ఈ చిన్న చిన్న పనులను, ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ చిన్న చిన్న పరిహారాలను పాటించినట్లయితే అవన్నీ కూడా తొలగిపోతాయి. అదే విధానంగా చాలామంది ఆదివారం మాంసాహారం తింటూ ఉంటారు. ఆదివారం పొరపాటున కూడా మన పూర్వీకులు మాంసాహారాన్ని తినేవారు కాదు. అందుకే వారు చాలా ఆరోగ్యంగా వందేళ్ళు ఆయుధారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవించేవారు. ఇటీవల కాలంలో అందరు కూడా ఆదివారం సెలవు కాబట్టి మాంసాహారాన్ని ఎక్కువగా భుజిస్తున్నారు. కాబట్టి పొరపాటున కూడా ఆదివారం రోజు ఆహారాన్ని అంటే మాంసాహారాన్ని తినకుండా మానివేయండి. సాధ్యమైనంత వరకు ఈ నియమాలను పాటిస్తే మీ పనులలో విజయం కలుగుతుంది. అలానే ఆరోగ్య సమస్యలు కూడా ఏమైనా ఉన్నా తొలగిపోతాయి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి రేపు ఆదివారం రోజు రాగి చెంబులో నీళ్లు పోసి అక్కడ రాగి చెంబులో మందార పువ్వు వేసి అక్కడ పెట్టండి. మీకున్న సమస్యల నుంచి బయటపడతారు, ఆరోగ్యంగా ఉంటారు.